శ్రీమాత్రే నమః. వినాయక చవితి నాడు నేను చెప్పినట్లుగా చదువుకునేటువంటి విద్యార్థులు కనుక చేసుకున్నట్లయితే మంచి విద్యని జ్ఞానాన్ని పొందుతారు. ఆ రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తలస్నానం చేసి మంచి వస్త్రాలు కట్టుకుని గణపతి మండపం దగ్గర, అంటే ఎక్కడైతే మనం వ్రతం చేసుకుంటామో అక్కడ మీరు చదివేటువంటి పుస్తకాలు ఒక 5 పుస్తకాలు తీసుకుని పుస్తకాలు మొదటి పేపర్ మీద పసుపులో పన్నీరు వేసి కలకంగా చేసుకుని ఈ యొక్క ఉంగరం వేలు ఉంది చూసారా, ఈ వేలు ఉంగరం వేలుతోటి మీరు ఓం మధ్యలో రాసి ఇటు పక్కన స్వస్తిక్ రాసి ఇటు పక్కన శ్రీకారము రాసి కింద నేను చెప్పేటువంటి మంత్రాన్ని శ్రద్ధగా రాయండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే మమ విద్యాం జ్ఞానం సిద్ధిం మే కురు కురు స్వాహ అని ఈ యొక్క మంత్రాన్ని చిన్నగా అయినా పర్వాలేదు రాసి ఒక 5 పుస్తకాల మీద రాసుకుని ఆ గణనాథుడి దగ్గర పెట్టుకుని పూజానంతరము కూడా కథ చెప్పుకున్న తర్వాత ఆ కథాక్షతలు శిరస్సును వేసుకున్నాక తీర్థము ప్రసాదములు స్వీకరించే ముందు ఇప్పుడు నేను చెప్పినటువంటి యొక్క మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకున్నట్లయితే, తదనంతరము తీర్థ ప్రసాదములు స్వీకరించినట్లయితే పరిపూర్ణమైనటువంటి ఆ వరసిద్ధి వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అదే విధముగా నిత్యము కూడా ఇదే మంత్రాన్ని ఉదయం వేళ ఇంటిలో ఉండేటువంటి దేవుడి యొక్క మండపం దగ్గర పూజా మందిరంలో కూర్చొని కుదిరితే 108 సార్లు లేదా అధమం 11 సార్లు అయినా సరే ఈ యొక్క మంత్రాన్ని జపించడం వల్ల ఆ యొక్క వరసిద్ధి వినాయకుడి యొక్క అనుగ్రహం పొంది మంచి విద్యని జ్ఞానాన్ని పొంది పరీక్షలలో మంచి మార్కులతోటి ఉత్తీర్ణులవుతారు. శుభం.